మన పూలు మనం అమ్ముకోవాలి. 10 సంవత్సరాల వరకు ఉంటుంది. సంవత్సరం పొడుగున వస్తుంది. 40 కేజీలు 30 కేజీలు తెంపేవాళ్ళం. ఈ రోజు తెంపకపోతే రాలిపోతుంది.
ఓహోహో.
రోజు 10,000 వస్తాయి ఎకరకు. తెల్లవారుజామున 5 గంటల వరకు మార్కెట్లో ఉండాలి.
రైతు బడి రైతు బడి ఇది రాజేంద్రుడి రైతు బడి. రైతు బడి రైతు బడి మన రైతన్నలకు బంధువిది. రైతు బడి రైతు బడి ఇది రాజేంద్రుడి రైతు బడి.
నమస్తే, మీరు చూస్తుంది Telugu రైతుబడి. నా పేరు Rajender Reddy. ఈరోజు మనం ఈ వీడియోలో గతంలో గులాబీ వేసి సాగు చేసి ఇప్పుడు ఆ పంటను తీసేసిన రైతు అనుభవం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. 2 సంవత్సరాల క్రితం ఆ పంట సాగులో వారికి ఉన్న అనుభవాన్ని కూడా అప్పుడు మనతో పంచుకున్నారు. ఇప్పుడు పూర్తిగా ఆ పంట తీసేశారు. ఎందుకు తీసేశారు, దాని నుంచి ఎలాంటి ఆదాయం పొందారు, వారికి ఉన్న అనుభవం ఏమిటి అనే పూర్తి స్థాయి సమాచారం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వారి పేరు Adeep Ahmed గారు. గతంలోనే అనేక వీడియోలలో వారి సాగు అనుభవాన్ని మన Telugu రైతుబడితో పంచుకున్నారు. ఈరోజు వారితో మాట్లాడదాం. రంగారెడ్డి జిల్లా కందుకూరు మండలంలోని Agarmiyaguda గ్రామంలో మనం ఉన్నాము. వారు ఇప్పుడు ఇందులో బీరా సాగు చేశారు. మళ్ళీ రెండోసారి కూడా బీరా మొక్కలు పెట్టుకున్నారు. సో వారితో మాట్లాడి గులాబీ సాగులో వారికి ఉన్న అనుభవాన్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి.
నమస్తే అండి.
మీరు అప్పుడు గులాబీ వేసుకున్నారు, మనతో కూడా చెప్పినారు.
అవును, ఇది ఎకరంన్నర దాకా ఉంటుంది.
ఎంత భూమిలో వేసిరు మొత్తం? ఎకరంన్నర. ఇదే కదా మొత్తం ఇట్లా మన చుట్టూ ఎదుర్కొన్నదంతా కూడా.
ఇదే ప్లాట్. అవును అవును అవును.
సో ఎకరంన్నరలో గులాబీ ఎన్ని సంవత్సరాలు పండించారు?
దాదాపు 3 సంవత్సరాల వరకు
3 సంవత్సరాలు. ఇప్పుడు తీసేసి ఎన్నాళ్ళు అవుతుంది?
తీసేసి ఒక 4 నెలలు, 4-5 నెలలు
4 నెలలు. అంటే తీసేసిన తర్వాత ఇది వేసుకున్నారు.
ఇది వేసుకున్నాం.
ఇప్పుడు మల్చింగు, ఈ పందిరి, కర్రలతోటి పందిరి వేసుకున్నట్టున్నారు కదా.
అవును అవును అవును.
దీంట్లో 4 నెలలు అంటే ఆల్రెడీ ఒక పంట అయిపోయిందా?
3 నెలలలో పంట తీసేసినాము.
ఈ పంట ఇప్పుడు బీర వేసిరా ఇలా?
అవును, బీర వేసి తీసేసినాం 3 నెలలు.
3 సంవత్సరాలు పెంచిన గులాబీని తీసేసిరు.
అవును,
సాధారణంగా గులాబీ ఎన్ని సంవత్సరాలు వస్తుంది?
10 సంవత్సరాల వరకు ఉంటుంది.
ఏ ఒక చెట్టు ఒకసారి పెట్టుకున్న చెట్టు ఇప్పుడు కూడా ఆడాడం మళ్ళీ చెట్లు ఉన్నట్టున్నాయి కదా.
ఉన్నాయి, అవి కొన్ని చనిపోలేదు, అట్లే ఉన్నాయి.
ఏ రకం గులాబీ సాగు చేసిరు మీరు?
Arka Savi అని.
అర్కా సావేనా?
అవును
చాలామంది అంతకుముందు వేరే సెంట్ వెరైటీలు వేసుకుంటున్నట్టున్నారు.
అవును, సెంట్ వేసేవాళ్ళు. మేము ఇది కొద్దిగా ఆగుతుంది అని చెప్పి, తెంపడం కష్టంగా ఈజీగా ఉంటుంది అని చెప్పి Arka Savi వేసినాం.
ఎన్ని మొక్కలు వేసుకున్నారు ఈ ఎకరంన్నరలో?
దాదాపు 2000 2200 వరకు వేసినాం.
2200. అంటే దాదాపు ఒక 2-2 ఫీట్లకు ఒక మొక్కలాగా వేసేసారు.
అవును, వేసినాం.
2200 వేసినాక ఎన్నాళ్ళకు దిగుబడి మొదలైంది మీకు?
6 నెలల నుంచి స్టార్ట్ అయింది. 6 నెలల వరకు కొద్దిగా మొక్క పెరిగింది. 6 నెలల నుంచి స్టార్ట్ అయింది.
6 నెలల నుంచి కటింగ్ స్టార్ట్ అయింది.
అవును,
ఇంక ఎప్పుడు కటింగ్ వస్తూనే ఉంటుందా గులాబీ చెట్టు
కటింగ్ వస్తూనే ఉంటుంది, సంవత్సరం పొడుగునే వస్తుంది.
సంవత్సరం పొడవునా?
ఎప్పుడన్నా కొద్దిగా గ్యాప్ తీసుకుంటుంది, ఒక 15 days 20 days gap తీసుకొని మళ్ళీ వస్తుంది.
ఎప్పుడో ఒక్కసారి మళ్ళీ వస్తుంది. సో మరి మీరు అట్లా 2000 మొక్కలు వేసుకున్నారు ఎకరంన్నరలో.
అవును,
రోజుకు ఎన్ని పూలు దించేవాళ్ళు సగటున?
మొత్తం ఒక 40 కేజీలు 30 కేజీలు తెంపేవాళ్ళం
ఆహా, ఒక రోజుకు.
రోజుకు.
రోజు దింపేవాళ్ళ డే బై డేనా?
ఆల్టర్నేట్ డేలు.
ఆహా,
ఇదేంటంటే సెంట్ ఏమో డైలీ వెళ్తుంది,
సెంటు వెరైటీలు వేసుకున్న ఏమో డైలీ వెళ్తాయి
డైలీ వెళ్తుంది. ఒక ఎకరంలో వాళ్ళు క్వింటల్ పూలు తీస్తారు, ఎకరంలోనే క్వింటల్ తీస్తారు.
ఒక్క ఎకరంలోనే.
Arka Savi అట్లా వెళ్ళదు, డైలీ వెళ్ళదు. ప్లస్ ఈల్డింగ్ కూడా తక్కువ వెళ్తుంది.
ఆహా, క్వాలిటీ తక్కువ వస్తుంది, క్వాంటిటీ తక్కువ వస్తుంది, ప్లస్ డైలీ కూడా వెళ్ళదు.
క్వాంటిటీ వెళ్ళదు.
సో అదే సెంట్ వెరైటీలో మళ్ళీ రకాలు ఉంటాయా? చాలా ఉంటాయా?
ఇంకా సెంటు వెరైటీ అనేది ఒకటి, దాంట్లో మెరాబుల్ అని, బుల్లెట్ అని, మళ్ళీ చాలా రకాలు ఉంటాయి.
అవి ఏ వేసుకున్నా దిగుబడి బాగా వస్తుంది, రోజు పూలు వస్తారు.
రోజు వస్తాయి,
ఈ Arka Savi మీరు వేసుకున్నదేమో రోజు రాదు, day by day day by day తెంపాలి, ప్లస్ తక్కువనే వస్తుంది.
రోజు రాదు. అవును, తక్కువ వస్తుంది.
ఎకరా ఉన్నర వేసుకుంటేనే 40 కేజీలు వస్తుంది అంటున్నారు, అంటే రోజుకి 20 కేజీలే ఒక రకంగా చెప్పాలంటే.
అవును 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 అవును.
మరి రేట్ల ఫరక్ ఏమైనా ఉంటుందా?
రేటు అదే సెంటు పోయినట్టే పోయేది. ఇది కూడా 100, 120, పండుగలు ఉన్నప్పుడు 200 అట్లా కూడా పోయింది. అట్లా
మరి ఎందుకు అదే వేసుకోకుండా ఇది ఎందుకు వేసుకున్నారంటే మీరు ఫస్ట్ వేసుకునేటప్పుడు ఆలోచించుకున్నారా?
మేమేమనుకున్నామంటే ఇది నైటు లైట్లు పెట్టి 12 గంటల రాత్రికి వచ్చి తెంపడం అవసరం ఉండదు, ఇది ఎప్పుడైనా తెంపుకోవచ్చు.
ఏది సెంట్ వెరైటీలు అట్లాంటివి వేసుకుంటే నైట్ తెంపాలి.
అది నైట్ తెంపాలి, లేదంటే రాలిపోతుంది. ఈరోజు తెంపకపోతే రాలిపోతుంది సెంటు.
ఓహోహో.
ఇది అట్లా కాదు, ఎప్పుడైనా తెంపుకోవచ్చు. ఈరోజు తెంపకపోతే రేపు
ఒక రోజు 2 రోజులు వెనకకైనా ఒక్క రోజు అట్లా అయినా ఆగుతుంది.
ఆగుతుంది. ఆ ఉద్దేశంతో మేము దీంట్లోకి వచ్చినాం, అర్కాసావిలోకి వచ్చినాం.
ఆహాహా, రెక్కలు రాలిపోవు.
రాలిపోవు, ఆగుతుంది అట్లని దీంట్లోకి వచ్చినాము. కాకపోతే ఈ ఈల్డింగ్ తక్కువ వస్తుందని చెప్పి, ప్లస్ ఇంకో కారణం ఏంటంటే నేను పూలు తీసుకొని పొద్దుగాల పోతే మళ్ళీ ఇంటికి వచ్చే వరకు 10 అవుతుంది.
మార్కెట్కి పోతే
మార్కెట్ కంపల్సరీ పూలు పండిస్తే మార్కెట్కి పోవాలి, మనమే తీసుకోవాలి, మనమే అమ్ముకోవాలి.
మనమే తీసుకొని పోవాలి.
అదే కూరగాయలు వేసినాం అనుకోండి, మనం వెళ్ళాల్సిన అవసరం లేదు, ఆటో కేసి పంపిస్తాం, అమ్ముతారు, బిల్ రాసి మనకి ఇస్తారు.
ఆటో కేసు పంపించవచ్చు, వాళ్ళు బిల్ రాసి మనకు పంపిస్తారు.
పూలు అది అట్లా ఉండదు, కంపల్సరీ మనం పోవాల్సిందే. బైక్ మీద కుదరదు, అట్లా కుదరదు.
మనం ఆటో కేసు పంపిస్తే కుదరదా?
మనం వెళ్ళి మనం దగ్గరుండి అమ్ముకోవాలి, మన పూలు మనమే అమ్ముకోవాలి, మా ఏజెంట్ అమ్మడు, అట్లుంటుంది అనమాట.
ఓకే. సో అట్లా మీకు రోజుకు 40 కేజీలు అంటే నెలకు 15 రోజులు పూలు కోసినా కూడా ఒక 500 కేజీలు 600 కేజీలు వచ్చేది.
అవును,
ఎట్లా పోయేది? కేజీ 100 రూపాయలు పోతుందా?
యావరేజ్గా 100, పండుగలు ఆ సీజన్లో 200-300 అట్లా పోతుంది కొన్నిసార్లు.
120, 200 కూడా పోతుంది కొన్నిసార్లు. ఆహాహా. సో అట్లా అంటే మీకు యావరేజ్ 100 వేసుకున్నా నెలకు ఒక 50,000. కటింగ్కి ఎంత ఖర్చు వచ్చేది మరి?
ఇంకా లేబరు మా దగ్గర ఉన్న వాళ్ళే కట్ చేసేది, మధ్యాహ్నం నుంచి కట్ చేసేది, భోజనం చేసిన తర్వాత సాయంత్రం వరకు కట్ చేసేది ఒక ఇద్దరు.
ఇద్దరు మనుషులు. సో అట్లా కూడా సరే వాళ్ళకు ఒక 200 వేసుకుని ఒక 400 రూపాయలు, 15 రోజులు పూలు కోస్తే ఒక 5-6 వేలు ఖర్చు వాళ్ళకైతే పడ్డట్టే కదా లెక్క.
అవును, మళ్ళీ మందులు ఉంటాయి కంపల్సరీ, వీక్లీ వన్స్ మందు కొట్టాల్సిందే అంతే.
మందు కొట్టాల్సిందే, లేకుంటే
మందు కొట్టకపోతే సెన్సిటివ్ కదా, మచ్చ వచ్చి పురుగు వచ్చి పోతుంది.
క్వాలిటీ డ్యామేజ్ అయిపోతుంది,
ఈ కూరగాయలు అంటే సగము పుచ్చున్న సగం కోసుకొని తింటాం, పూలు అట్లా కాదు, కొద్దిగా మచ్చున్నా పక్కకు పడేస్తాం అంతే
పక్కకు పడేస్తారు. ఈ క్వాలిటీ లేవంటారు. 4 మచ్చ వచ్చినాయి 4 కనబడితే వీటన్నిటికి రేట్ లేదు అంటారు.
అంతే.
ఆహాహా.
ఆ ఉద్దేశంతో మందు కంపల్సరీ కొట్టాలి గులాబీకి అట్లా.
సో ఇక మార్కెట్కు తీసుకెళ్ళడము ఇబ్బంది అవుతుంది మీకు, ప్లస్ ఎక్కువ దిగుబడి కూడా రావట్లేదు.
అవును, రావట్లేదు.
అదే ఒకవేళ మీరు ఈ Arka Savi కాకుండా సెంట్ వెరైటీలు వేరే ఏదైనా వేసుకొని ఉంటే అప్పుడు ఎట్లుండేది అనుకుంటున్నారు?
సెంటు వెరైటీస్ రోజు 10,000 వస్తాయి ఎకరకు, రోజు 10,000 వస్తారు.
రోజు 10,000.
కాకపోతే ఆ కష్టం మేము పడలేము, నైట్ తెంపలేము అని చెప్పి దీనికి వచ్చి ఉన్నాం అనమాట.
ఆహాహా. నైట్ మనుషులు పని చేయాలి, నైటే తెంపాలి ఖచ్చితంగా.
నైట్ తెంపాలి, నైట్ తెల్లవారుజామున 5 గంటల వరకు మార్కెట్లో ఉండాలి.
తెల్లవారుజామున దింపాలి,
12 గంటల నుంచి స్టార్ట్ చేస్తారు. 12-1 గంటల నుంచి స్టార్ట్ చేసి 5 గంటల వరకు మార్కెట్కి తీసుకెళ్ళిపోవాలి, రోజు తెంపాలి.
మళ్ళీ రోజు దింపాలి అట్లా. ఇంక నైట్ అంతా నిద్రపోతుంది దాదాపు ఇక.
ఇక ఇక ఇంక వేరే పని అంటూ ఉండదు ఇక సెంట్ వేసుకుంటే. ఆ టెన్షన్లు ఎందుకని చెప్పి మేము ఇటు సైడ్ వచ్చినాం అన్నమాట.
ఆహా, ఇటు సైడ్ వచ్చినాం కానీ సరైన ఆదాయం లేదు. మళ్ళా ఉన్న ఆదాయానికి కూడా రోజు మార్కెట్కి పోవాల్సిన పరిస్థితి వస్తుంది. డే బై డే మార్కెట్కి పోతే ఇక్కడ పనులు ఆగుతున్నాయేమో.
పని లాగిపోతున్నాయి ఆ ఉద్దేశంతో తీసేసినాం.
ఆహాహా. ఓకే ఓకే. ఎట్లా పడ్డాయి మొక్కలు? ఎక్కడ తెచ్చుకున్నారు అప్పుడు మీరు?
బెంగళూరు నుంచి తెప్పించుకున్నాము.
ఉమ్.
40 రూపాయలు మొక్క, దాదాపు 20 రూపాయలు ట్రాన్స్పోర్ట్ అయింది.
ఉమ్. ఉమ్.
బొలేరో 20,000 అట్లా తీసుకున్నారు.
ఉహు. ఉమ్.
అట్లా ఇక్కడికి వచ్చే వరకు 50-55 రూపాయలు అయ్యింది మనకు.
ఓకే. ఉహుహు.
అట్లా.
సో అట్లా నిరంతరం ఆదాయం వస్తుంది కానీ తక్కువ వస్తుంది, రిస్క్ ఒకటి ఉన్నదని మీరు వద్దనుకున్నారు.
అవును.
ఇంకా మీరు ఏమైనా తేడాలు అబ్జర్వ్ చేసారా? అంటే ఏది పెంచితే బాగుంటుంది ఎవరైనా రైతు వారీగా గులాబీ సాగు చేయాలని అంటే ఏది
గులాబీ హైదరాబాద్ మార్కెట్కు
సెంటే కరెక్ట్.
సెంటు కరెక్ట్, వేరేది ఏది వద్దు.
కాకపోతే తెల్లవారుజామున పోయి
తెల్లవారు తెంపుకొని రోజు నేను మార్కెట్కి పోతుంటే ఇంకా సెంటుని మించింది లేదు హైదరాబాద్.
అంటే వేరే వ్యవసాయ పనులు ఏం పెట్టుకోవద్దు ఎక్కువ.
ఇంకా వేరేది పెట్టుకోవద్దు, తెంపాలి, మార్కెట్కి పోవాలి, వచ్చేటప్పుడు మందులో ఏవో తెచ్చుకోవాలి, మళ్ళీ కొట్టుకోవాలి, మళ్ళీ ఇంత తినాలి, తొందరగా తిని పండుకోవాలి, మళ్ళీ లేవాలి, 1 గంటలకే లేవాలి.
మళ్ళీ నైట్ మళ్ళీ సాయంత్రం పొద్దుగాల పడుకోవాలి. 7-8 గంటలకు పడుకోవాలి ఇంకా రాత్రి.
అట్లా ఇంక వేరే పని సెంటు పెడితే వేరే ఏడికి పోయేది లేదు, ఇంకా అదే పని. ఇంకా రోజు వస్తూనే ఉండాలి, రోజు డబ్బులు వస్తూనే ఉంటాయి అట్లా.
రోజు కోస్తూనే ఉండాలి నైట్ ఇక. అర్కాసావి అయితేనేమో కొంత లీజర్ ఉంటుంది, మనం అటు ఇటు పోయి రావచ్చు.
ఈ నైట్ తెంపాల్సిన అవసరం ఉండదు, లైట్లు పెట్టుకొని తెంపాల్సిన అవసరం ఉండదు, చలికి వానకు ఎండకు ఈ కష్టాలు ఉండవు అనమాట.
దిగు.
ఆ ఉద్దేశంతో మనం ఇట్లా వచ్చినాము. ఇంకా నచ్చకపో తీసేసినాం.
అయినా కూడా 3 ఏండ్లు సాగు చేసారు.
చూసినాము. ప్లస్ ఇంకోటి ఏంటంటే మన ఎండలకు బాగా మే ఆ టైంలో వైట్ అయిపోతుంది పువ్వు,
ఆహాహా, పాలిపోతుంది అంతా తెల్లగా.
వైట్ అయిపోతుంది, తెల్లగా అయిపోతుంది. అట్లా కూడా కొద్ది ఇబ్బంది అయింది, క్వాలిటీ రాలేదు.
క్వాలిటీ రాక రేటు రావట్లేదు. ఇప్పుడు Arka Savi ఏమో మీరు అన్నారు తెల్లవారు పొద్దున్న తెంపినా ఏం కాదు రాలిపోదని, మరి నైట్ ఏమో సెంట్ వెరైటీ అయితే నైటే తెంచాలి, తెల్లవారు వరకు మార్కెట్ పోవాలని.
అవును.
ఇంకేమేమో దానికి దీనికి ఏం తేడాలు గమనించిండ్రు మీకు?
సెంట్ ఏమో మీకు 100కి 80 కేజీలు పైన వెళ్తుంది, మినిమం 80 కేజీలు మంచిగా తోటను బట్టి ఉంటుంది, మెయింటెనెన్స్ బట్టి ఉంటుంది అది కూడా. కాకపోతే ఆర్కాసావికి సెంటుకు పోలిస్తే దిగుబడి మాత్రం 100% ఎక్కువ వస్తుంది, ఉండదు అంతే.
దిగుబడి ఎక్కువ వస్తుంది, క్వాలిటీ అంటే ఎక్కువ రోజులు ఉండదు పువ్వు, ఒక రోజులో 2 రోజులనే రాలిపోతుంది.
డైలీ కటింగ్, ఇంకా ఈరోజు తెంపకపోతే రేపు పని చేయదు.
డైలీ కటింగ్ కానీ మళ్ళీ మార్కెట్కి పోయినాక కూడా ఏమన్నా అంటే డెకరేషన్లో వాటిలో వాడుతుంటారు కదా పూలని, అక్కడ ఏమైనా రాలిపోవడం అట్లా సెంటు.
అవును అవును, రాలిపోతుంది సాయంత్రం వరకే అది, మళ్ళీ తెల్లారి పని చేయదు ఆ పువ్వు.
ఇదైతే మరి Arka Savi
ఇది మీకు ఉంటుంది, ఆగుతుంది, అట్లే ఆగుతుంది ఆగుతుంది.
ఒక రోజు ఆగుతుంది, ఒక 2 రోజులు అటు ఇటు.
ఈరోజు అమ్ముడు కాకపోతే రేపు కూడా అమ్మొచ్చు దీన్ని. కొద్దిగా నీళ్ళు చల్లి పెట్టుకుంటే అట్లే ఉంటుంది పువ్వు. ఇది దండలు కట్టినా అట్లే ఉంటుంది దండ.
ఆహాహా, అది ఉండదు.
సెంట్ అయితే సాయంత్రం రాలిపోతుంది
రాలిపోయి అంత దారం ఒకటే మిగిలి దండ మాత్రం మొత్తం పోయినట్టు ఉంటుంది.
అంతే అంతే అంతే.
సో అట్లాంటివి కొన్ని డిఫరెన్సెస్ ఉన్నాయి. పెట్టుబడి దేనికి ఎక్కువ అవుతుంది మరి?
పెట్టుబడి అర్కాసావికే ఎక్కువ.
అర్కసావికి ఎక్కువనా?
ఆ చెట్టు మీకు 15 రూపాయలకే వస్తుంది సెంటు, ఇది 40 రూపాయలు.
ఇది 40 రూపాయలు అవుతుంది అంటున్నారు. మళ్ళీ దీనికి ఎరువులు వేసుకునేటప్పుడు కూడా అవి ఏమైనా దగ్గర దగ్గర పెట్టాలా, రెండింటి దూరం కూడా అంతేనా?
అంత గ్యాప్ అంతా సేమ్, చెట్టు అంతా ఒకటే.
సేమ్ ఉంటుంది.
ఈల్డింగులో ఆ కీపింగ్ క్వాలిటీలో డిఫరెన్స్ ఉంటుంది అంతే.
కీపింగ్ క్వాలిటీలో Arka Savi ఎక్కువ ఉంటుంది, ఈ కీపింగ్ క్వాలిటీ తక్కువ ఉంటుంది.
అవును,
ఏది సెంట్ వెరైటీలు అయితే కోసే దాంట్లో అర్కసావికి రిస్క్ తక్కువ, సెంటు వెరైటీకి నైట్ కోయాలి కాబట్టి రిస్క్ ఎక్కువ.
సెంట్. అంతే.
సో ఇట్లా కొన్ని డిఫరెన్సెస్ ఉన్నాయి. మీరేమైనా నష్టపోయిరా, లాభం వచ్చిందా, పర్లేదా?
ఇంకా నష్టం అంటే ఏం పోలేదు, మేము ఆడికాడికి వెళ్ళి ఆ 3 సంవత్సరాల చెట్ల పైసలు అవి వెళ్ళిపోయినాయి, నష్టం ఏం పోలేదు.
లాభం పెద్దగా లాభం మిగలలేదు.
పెద్ద లాభాలు పెద్దగా రాకున్నా నష్టం అయితే పోలేదు,
చేసిన కష్టానికి తగ్గ ఫలితం అయితే వచ్చింది.
వచ్చింది. కాకపోతే ఇంకా ఎందుకు ఇదని ఈ పందిరి సిస్టంలోకి వచ్చినాం.
కూరగాయలు సాగు చేద్దామని చెప్పేసి పందిరికి వచ్చారు. ఇప్పుడు కర్రలతోటి పందిరి వేసుకున్నారు.
అవును,
పూలకు తీసేసి కూరగాయలకు వచ్చేసారు.
వచ్చేసినాం.
ఓకే.
ఇప్పుడు మార్కెట్కి పోవాల్సిన అవసరం లేదు, మేము ప్యాకెట్లు ఇక్కడే పెడతాం, కౌంట్ చేసి ఫోన్ చేస్తాం, వాళ్ళే ప్యాకెట్ కింద అని మనకు
వాళ్ళు చెప్పిన రేటు మనకు నచ్చితే ఇస్తాం, లేదంటే వేరే వాళ్ళని కూడా అడుగుతాం.
లేదంటే లేదు
ఎక్కడ వీలుంటే అక్కడ ఫైనల్గా అయితే ఏదో వాళ్ళు చెప్పిన ధరకే ఇస్తాం.
అమ్ముతాం. మన చేతిలో ఉంది మార్కెట్, కూరగాయల మన చేతిలో ఉంది. 2 మార్కెట్లకు పంపుతాం, మాదన్నపేట పంపుతాము, ఎల్బీనగర్ పంపుతాం, వెరిఫై చేసుకుంటాము.
అక్కడ రేటు ఇక్కడ రేటు వెరిఫై చేసుకుంటారు.
అట్లా గులాబీ అట్లా ఉండదు, ఇక మనం పోవాలి, ఆడ కూర్చోవాలి సంచి ముందర పెట్టుకొని,
ఎక్కడ బాగుంటే అక్కడ ఇస్తారు. ఆయన చూసి రేటు చెప్తే దానికి ఇచ్చి రావాలి.
అంతే. మనకు సగం పూట అక్కడనే పోతుంది.
ఈడ చాలా పనులు ఉన్నాయి కదా, మళ్ళీ మీరు రకరకాల పంటలు సాగు చేస్తున్నారు.
ఇక మనకు 12 పనులు ఉంది, మనకు డైరీ అది ఇది ఇంకా మనకు రిస్క్ అనిపించి తీసేసినాం.
అదే. ఓకే ఓకే రైట్ అండి, thank you.
Okay.
ఇది Adeep Ahmed గారు చెప్తా ఉన్నది. 3 సంవత్సరాల పాటు Arka Savi గులాబీ దాదాపు ఎకరంన్నర భూమిలో పంట పండించారు. ఒకరోజు తప్పించి ఒకరోజు ఎకరానికి సుమారు 40 కేజీల వరకు పూల కోత కోసేవాళ్ళము. ఆ పూలను అమ్ముకోవడానికి కొంత ఇబ్బంది ఎదురైందని చెప్తున్నారు. మనం చెప్పుకున్నాం కదా, కందుకూరు మండలంలోని Agarmiyaguda గ్రామం ఇది, రంగారెడ్డి జిల్లా పరిధిలో ఉంది. ఔటర్ రింగ్ రోడ్డులో శ్రీశైలం వెళ్లే దారిలో తుక్కుగూడ ORR junction నుంచి 7-8 కిలోమీటర్ల దూరంలో ఈ ఊరు ఉంది. వీళ్ళు ప్రతిరోజు డే బై డే పూలు కోసి మళ్ళీ ఈ పూలను అమ్మాలంటే ఖచ్చితంగా రైతు వారిగా నేనే మార్కెట్కు తీసుకెళ్లాల్సి వచ్చేది. అయితే వీళ్ళు ఇక్కడ ఒక 7-8 ఎకరాల భూమిలో 5-6 రకాల పంటలు సాగు చేస్తున్నారు. జామ పండిస్తున్నారు, దొండ సాగు చేస్తున్నారు, బొప్పాయి సాగు చేస్తున్నారు, కొంత భూమిలో కూరగాయలు పండిస్తున్నారు, దాంతోపాటుగా వరి సాగు చేస్తున్నారు. అది కాకుండా వీళ్ళకు డైరీ ఫామ్ ఉంది, వరి కోత మిషన్ కూడా ఉన్నది. సో ఇన్ని పనులు ఉన్నాయి అంటే ఇక్కడ ఎప్పుడు ఇక్కడే ఉండాలి. లేదు బయటికి వెళ్ళి మార్కెట్కు మేము ఊకే మార్కెట్కి వెళ్తాం రోజు అని అంటే ఒక పూట అంతా అక్కడే పోతుంది, ఇక్కడ పనులు పర్యవేక్షించుకోవడం కష్టం అవుతుంది. కాబట్టి మిగిలిన వ్యవసాయం అంతా వెనకబడిపోతుందన్న దాంతో మేము గులాబీని తీసేసామనేది వారు చెప్తున్నారు. 3 సంవత్సరాల పాటు పెంచామంటున్నారు. బెంగళూరు నుంచి మొక్కలు తెప్పించుకున్నారు. సుమారు ఎకరన్నర భూమికి 2000 వరకు మొక్కలు వేసుకున్నారు. 2-2 అడుగుల దూరంలో సుమారుగా ఆ విధంగా తీసుకొని మొక్కలు వేసుకున్నారు. గతంలోనే వాళ్ళ అనుభవాన్ని చెప్పారు. Arka Savi పూలు సాగు చేస్తే వాటి కీపింగ్ క్వాలిటీ ఎక్కువగా ఉంటుంది. అంటే ఒక రోజు 2 రోజులు అయినా కూడా పూల రెమ్మలు రాలిపోకుండా బాగుంటున్నాయి. డే టైంలో కూడా పూలను కోసి మధ్యాహ్నం నుంచి మొదలుపెట్టి సాయంత్రం వరకు పూలు కోసి మరునాడు ఉదయం మార్కెట్కు తీసుకువెళ్ళే వాళ్ళం. అయినా కూడా ఏ విధమైన ఇబ్బంది లేదు. అది కాకుండా సెంటు వెరైటీలుగా చెప్పుకునే మెరాబులు ఇలాంటి రకాలు చాలా ఉంటాయి. వాటిల్లో కూడా అవి వేసుకుంటే ఈ పూలతో పోలిస్తే అవి దిగుబడి ఎక్కువగా వస్తుంది. ఒక ఎకరం నుంచి 80 కేజీల వరకు, అది కూడా రోజువారీ పూలు కోసుకోవడానికి అవకాశం ఉంటుంది. ధర విషయంలో వస్తే అర్కాసావికి ఒక 2 రూపాయలు ఎక్కువ రావచ్చు, సెంటు వెరైటీకి ఒక 4-5 రూపాయలు, ఒక 10 కేజీకి 10 రూపాయలు 20 రూపాయలు తక్కువ రావచ్చు. కాకపోతే పూల దిగుబడి మాత్రం ఎక్కువ వస్తుంది. కాకపోతే అవంత కీపింగ్ క్వాలిటీ ఎక్కువగా ఉండవు. ఊరికనే పూల రెమ్మలు ఈ రోజు తెంచినాక ఒక 10 గంటలు 12 గంటల తర్వాత పూల రెమ్మలు కొంతవరకు రాలిపోయే అవకాశం ఉంటుంది. ఒక రోజు తర్వాత మాత్రం పూర్తిగా రాలిపోతాయి. ఆ విధంగా కీపింగ్ క్వాలిటీ తక్కువగా ఉంటాయి కాబట్టి చాలామంది వాటిని సాగు చేయరు. అది కాకుండా సెంటు వెరైటీ సాగు చేసినప్పుడు అర్ధరాత్రి తర్వాత వెళ్ళి తెల్లారే వరకు పూల కోత పూర్తి చేయాల్సి ఉంటుంది. డే టైంలో సూర్యుడు ఉన్న టైంలో, ఎండ వెళ్తున్న టైంలో పూలను కోస్తే మాత్రం ఎక్కువగా రాలిపోతాయి కాబట్టి అలంకరణలకు ఉపయోగించడానికి పనికి రాకుండా పోతాయి కాబట్టి రైతుకు లాభం రాదు. ఆ రిస్క్ చేయగలిగిన వాళ్ళు, ఆ విధంగా ఓపిక ఉన్న వాళ్ళు సెంటు వెరైటీ వేసుకోవచ్చు, రాత్రిళ్ళు పూలు కోసుకునే వాళ్ళు. అలా కాకుండా రకరకాల వ్యవసాయ పనులలో ఉండి చేసుకునే వాళ్ళు సెంట్ Arka Savi వంటి వేసుకోవచ్చు. కానీ రోజు మార్కెట్కి వెళ్ళాలని అంటే మాత్రం కష్టం అవుతుంది కాబట్టి మాకు లాభము రాలేదు, పెద్దగా నష్టము రాలేదు. అక్కడికక్కడికి ఆ పూలకు మొక్కలకు పెట్టుకోవడానికి, మనుషులు పని చేసుకోవడానికి పెట్టుకున్న ఖర్చుకు సరిపడా దిగుబడి, దాని ద్వారా వచ్చిన ఆదాయం అక్కడికక్కడికి సరిపోయింది. కాకపోతే ఇంకా లాభం ఎక్కువ రావాల్సి ఉండేది వేరే పంటలు వేసుకుంటే. అందువల్ల మేము Arka Savi వేసుకోవడం వల్ల, ఆ రోజు మార్కెట్కి వెళ్ళి చేసుకోవడం వల్ల మిగిలిన పంటలు నష్టపోయాం అనేది కూడా వారు చెప్తా ఉన్నారు. సో ఈ విధంగా ఎవరైనా ఎక్కడైనా ఏదైనా పూల సాగు చేయాలనుకుంటే ఆ పూల కొత్త ఎప్పుడు చేయాలి, దానికోసం మనం ఎంత సమయం పెట్టాలి, మార్కెటింగ్ ఏ విధంగా చేసుకోవాలి, మనకు సమీపంగా మార్కెట్ ఎక్కడ ఉంది, ఇవన్నీ కూడా ఆలోచించుకొని మనకు ఏది సెట్ అవుతుందనే విషయాన్ని నిర్ణయించుకోవాలి. ఒకవేళ సెంటు వెరైటీ వేసుకోవాలనుకుంటే వేరే పంటల సాగు ఏది పెట్టుకోవద్దు, కేవలం దాని మీదనే ఉంటే మాత్రమే అప్పుడు అది మంచి దిగుబడి తీసుకోవడానికి అవకాశం ఉంటుంది, మంచి లాభం కూడా తెచ్చుకోవడానికి అవకాశం ఉంటుందనేది Adeep Ahmed గారు చెప్తా ఉన్నారు. మనం మరొక వీడియోలో మరొక వ్యవసాయ సంబంధిత విషయంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. నమస్తే.